డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అనేక మంది శివస్వాములు అందరూ కలిసి మీకు చిన్న విన్నపం తెలియజేయమన్నారు. ముఖ్యంగా ఏంటంటే, శివదీక్ష తీసుకుని శ్రీశైలంలో దీక్షా విరమణ చేయడం గత కొంతకాలంగా ఆనవాయితీగా వస్తూ ఉంది. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో శివదీక్ష తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఇంచుమించుగా శ్రీశైలమే వచ్చి శివదీక్ష విరమణ చేస్తూ ఉంటారు. నేను గత పదిహేను సంవత్సరాలుగా శివదీక్ష తీసుకుని శ్రీశైలంలోనే దీక్షా విరమణ చేస్తూ ఉన్నాను. ఈ పదిహేను సంవత్సరాలుగా నేను చూస్తూ ఉన్నది ఏంటంటే, దీక్షా విరమణ సమయంలో శివదీక్షాపరులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు, బాధలు పడతా ఉన్నారు. వాళ్ళ పరిష్కార మార్గం లేదు. ఇన్నాళ్ళలో శివదీక్ష చేసి దీక్షా విరమణ కోసం శ్రీశైలం వచ్చినప్పుడు కనీసం శివస్వాములకి ఉచితంగా స్పర్శ దర్శనం కల్పించాలని రెండు తెలుగు రాష్ట్రాల శివదీక్షాపరుల తరపున మేము డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఆల్రెడీ శివస్వాములకి నూట యాభై రూపాయల టికెట్టు, మూడు వందల రూపాయల టికెట్లో లైన్లు ఉచితంగా పంపిస్తూ ఉన్నారు. కానీ దానివల్ల శ్రీశైలం లింగాన్ని స్పర్శించుకునే అవకాశం కలగట్లేదు. శ్రీశైలం లింగాన్ని స్పర్శించుకోవాలంటే మినిమం ఐదు వందల రూపాయల టికెట్ తీసుకుని తీసుకుంటేనే మనం లింగాన్ని స్పర్శ దర్శనం అన్నది మనకు అవకాశం దొరుకుతుంది. కానీ ఇక్కడ శివదీక్ష తీసుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా ఐదు వందల రూపాయల టికెట్ తీసుకునే ఆర్థిక స్తోమతలు చాలామంది లేరు. ఉన్నవాళ్ళు తీసుకుంటున్నారు, లేని వాళ్ళు తీసుకోక తీసుకోకుండా చాలా బాధపడుతున్నారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, మంగళవారం నుంచి శుక్రవారం వరకు కూడా మధ్యాహ్నం సమయంలో గంట రెండు గంటలు కేటాయించారు. ఏంటి, ఉచితంగా స్పర్శ దర్శనం, అది మంచిదే. అందులో శివదీక్షాపరులు మామూలు వాళ్ళు అందరూ కూడా వెళ్ళిపోవడం వల్ల ఈ జ్యోతిర్ముళ్ళు నెత్తిన పెట్టుకుని ఆ జనాల తోపులాటలో వెళ్ళడానికి శివస్వాములు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు, బాధలు పడతా ఉన్నారు. నేను ప్రత్యక్షంగా అనుభవించాను, చూశాను. కాబట్టి ఒక్కసారి సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి ఆలోచించి శివ శివదీక్ష తీసుకుని దీక్షా విరమణకి శ్రీశైలం వచ్చే ప్రతి శివస్వామికి కూడా ఉచితంగా ఐదు వందల రూపాయల టిక్కెట్ స్పర్శ దర్శనంలో ఉచితంగా పంపించాలని శివస్వాముల తరఫున మేము విన్నవించుకుంటున్నాం. అంతేకాకుండా శివస్వాములందరి మన్ననలు దీవెనలు పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం పొందుతుందని కోరుకుంటూ ఈ కోరిక తీర్చాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.